Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈ వీడియోలో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు నిన్న హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి మరి పోలీసు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారికి నియామక పత్రాల పంపిణీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రాబోయే రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారనమాట. సో పోలీసు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి వారికి నియామక పత్రాల పంపిణీ చేశారనమాట. సో ఆ వివరాలు కొద్దిగా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక మనకు 13,445 నియామకాలకు మార్గం సుగమం చేశాము. కేవలం 2 నెలల్లోనే మా ప్రభుత్వం సాధించిన విజయాల్లో ఇది ఒకటి. 22 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి పోలీసు ఉద్యోగాలకు న్యాయపరమైనటువంటి సమస్యలను పరిష్కరించి 13,445 నియామకాలకు మార్గం సుగమం చేశాము. రాబోయే రోజుల్లో మరి 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు కూడా చేపట్టడం ద్వారా నిరుద్యోగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని చెప్పేసి మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సార్ చెప్పడం జరిగింది. తర్వాత నియామకాల చిక్కుముడులు విప్పుతున్నామని చెప్పాడనమాట. అంటే గత ప్రభుత్వంలో పోటీ పరీక్షల ప్రశ్న పత్రాలను పల్లీలు బఠానీల బజార్లో అమ్ముకున్నారు. మరి అందుకే పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాలక వర్గాన్ని తొలగించి కొత్త వారిని నియమించాం. గత 10 ఏళ్లలో చేయలేని గ్రూప్ 1 నియామకాన్ని చేపట్టి 567 ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభించామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పారు. కానీ ఇంకా మనకు నోటిఫికేషన్ అయితే రాలేదు. కసరత్తు జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. అది మేబీ మంత్ ఎండింగ్ లోపు, నెలాఖరు లోపు group 1 notification వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఇక 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తాము. ఉద్యోగ నియామకాలలో మరి తప్పిదాలకు తావు లేకుండా, ఎవరికి నష్టం లేకుండా చర్యలు తీసుకుంటాం. రాబోయే రోజుల్లో ఈ 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి మళ్ళీ సీఎం ప్రకటించడం అయితే జరిగిందనమాట. అయితే గ్రూప్ 1లో 567 పోస్టుల భర్తీ ప్రక్రియ మొదలుపెట్టామని చెప్పేసి నిరుద్యోగులకు నష్టం జరగకుండా ఇక్కడ వయోపరిమితిని 44 ఏండ్ల నుంచి మరి 46 ఏండ్లకు పెంచాం. అయితే పంజాబ్లో యువత గంజాయి డ్రగ్స్తో నిర్వీర్యమైంది. ఆ పరిస్థితి మరి తెలంగాణలో రాకుండా టిఎస్ న్యాబ్ విభాగాన్ని కూడా ఏర్పాటు చేసి పటిష్టం చేస్తున్నామని చెప్పేసి పోలీసు శాఖలో మరి కొత్తగా భర్తీ అవుతున్న వారు కూడా మరి తెలంగాణను గంజాయి మత్తు పదార్థాలు మరి లేని రాష్ట్రంగా మరి మార్చుతామని చెప్పేసి మరి ప్రతిన బూనాలు అంటూ మరి ఈ సందర్భంగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఒకటి ఏంటంటే పోలీసు శాఖలో 15,000 మరి ఉద్యోగాల భర్తీ త్వరలో నోటిఫికేషన్ అని చెప్పేసి అనేకమైనటువంటి పత్రికలు మరి ఆ నిరుద్యోగులకు రాంగ్ మెసేజ్ ఇచ్చాయి, రాంగ్ గైడెన్స్ చేశారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పవచ్చు. ముఖ్యమంత్రి సార్ చెప్పిన దాన్ని వాళ్ళు వేరే విధంగా అర్థం చేసుకొని త్వరలో ఒక నోటిఫికేషన్ రాబోతుంది భారీ ఎత్తున అని మరి నిరుద్యోగులకు రాంగ్ గైడెన్స్ ఇవ్వడం వల్ల చాలా మంది మరి కోచింగ్ల కోసం కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో చేరి మరి డబ్బులు సమయం వృధా చేసుకున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. యాక్చువల్గా 15,000 కాదండి, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, మళ్ళీ మనం అక్కడికి వద్దాము. ఎస్, త్వరలోనే మరో 2,000 పైచిలుకు ఉద్యోగాలు సీఎం. త్వరలోనే మరో 2,000కు పైగా మరి పోలీసు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి సీఎం రేవంత్ అన్నారనమాట. సో ఎస్ఐ గాని మరి కానిస్టేబుల్ అభ్యర్థులకు ఎల్బీ స్టేడియంలో మరి సీఎం నియామక పత్రాలు అందించారు. గత ప్రభుత్వం యువతను పట్టించుకోలేదని విమర్శించారు. మరి ఏప్రిల్ 2022లో నోటిఫికేషన్ వస్తే దాదాపు 22 నెలలైనా కానీ ఉద్యోగాల భర్తీ చేపట్టలేదని మండిపడ్డారు. అయితే ఈ 13,445 ఖాళీలను భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టారని చెప్పారనమాట. సో 2,000 పోలీసు ఉద్యోగాల భర్తీ మాత్రమే చేయబోతున్నారంట త్వరలో. ఇక్కడ ఇది క్లారిటీ ఇవ్వాలి నిరుద్యోగులకు, అందుకనే చెప్తున్నాను. చాలా సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు, యూనిఫామ్ జాబ్ కొట్టాలని చెప్పేసి ఆల్రెడీ కోచింగ్ వెళ్ళిపోయారు చాలా మంది అయితే. అంటే 2-3 పత్రికలు మనకు ఆంధ్రజ్యోతి కానీ వెలుగు న్యూస్ పేపర్లో అనేక పత్రికలలో మరి ఇదే న్యూస్ రావడం జరిగింది. ఏంటి, త్వరలో 15,000 పోస్టుల భర్తీ, మరి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతుంది అలా ఇలా చెప్పేసరికి చాలా మంది మరి గందరగోళమైన పరిస్థితితోని మరి నిజంగానే వస్తుంది అన్నట్టుగా వెళ్ళిపోయారు అనమాట. సో ఇలాంటి స్టేట్మెంట్లు అర్థం చేసుకోవాలనుకుంటే కనుక మినిమం మనకు పీజీ పిహెచ్డి స్టాండర్డ్ అయితే ఉండాలి. సో ఏం చెప్తున్నారు ఏందనేది ఏమి అర్థం కావట్లేదు, అర్థం కాని పరిస్థితి ఉన్నది. రైట్, నెక్స్ట్ చూద్దాం. గురుకుల ఖాళీల భర్తీలో మరి గందరగోళం, బోర్డు ఇష్టానుసారంగా ఎంపిక చేస్తుందనేటటువంటి విమర్శలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అవరోహణ పద్ధతిలో మేము రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పారనమాట. కానీ ఇప్పుడు అది చేయట్లేరు. అవరోహణ పద్ధతిలో మరి రిక్రూట్మెంట్ అభ్యర్థుల డిమాండ్ చేస్తా ఉన్నారు, సీఎం మెప్పు పొందడానికి అంటూ ఆరోపణలు. అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ క్లియర్గా ఇచ్చారు, మేము బ్యాక్లాగ్ పోస్టులు మరి మిగలకుండా బ్యాక్లాగ్ ఉండకుండా మేము అవరోహణ పద్ధతిలో పాటిస్తాము. ఫస్ట్ డిఎల్ కానీ జిఎల్ కానీ ఇలాంటి పోస్టులను మరి భర్తీ చేసిన తర్వాత కింది పోస్టులు ఏవైతే ఉన్నాయో పీజీటీ టీజీటీ అలాంటి పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. అప్పుడు ఉన్నది మల్లయ్య భట్ చైర్మనే, మరి ఇప్పుడు ఉన్నది కూడా మల్లయ్య భట్ చైర్మనే. మరి ఎందుకు ప్రభుత్వ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లలేదు? మరి ఇప్పుడు పీజీటీ పోస్టులను ఫస్ట్ భర్తీ చేస్తారు. మరి పీజీటీలో మరి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థి రేపటి నాడు డిఎల్ జేఎల్ వస్తే అటు సైడ్ వెళ్ళిపోతాడు ఖచ్చితంగా, ఈ పోస్టును వదిలేస్తాడు, లేకపోతే ఇంకా వేరేది ఏదో వచ్చినా కానీ వదిలేసే అవకాశం ఉంది కదా. సో అలాంటప్పుడు మరి పీజీటీ వేకెన్సీస్ మళ్ళీ బ్యాక్లాగ్ అవుతాయి కదా. మరి కింద ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికన్నా కింద ఉన్నటువంటి మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళకి మరి మరొక అవకాశం ఇస్తే బాగుంటుంది. మరి ఇక్కడ ఏంటంటే సెకండ్ లిస్టుకు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని కూడా మరి వీళ్ళు పోరాటం మీద చేస్తూ ఉంటారు అనమాట. సో గురుకుల ఖాళీల భర్తీపై గందరగోళం నెలకొంది. బోర్డు ఇష్టానుసారంగా మరి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపడుతుందని పలువురు అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారనమాట. సో పైనుంచి కింది స్థాయి మరి పోస్టుల వరకు అవరోహణ పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉంది. మరి దీని ప్రకారం డిగ్రీ లెక్చరర్ అనంతరం జూనియర్ లెక్చరర్ తర్వాత పీజీటీ టీజీటీ క్రమంలో భర్తీ చేయాల్సి ఉంటుంది. మరి అభ్యర్థులకు వచ్చిన మార్కుల ఆధారంగా మరి కేటాయింపులు జరిగితే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఒక పద్ధతి ప్రకారం లేకుండా ఇష్టానుసారంగా భర్తీ చేయడం మరి బోర్డు తీరుపై మరి పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నమాట. ప్రస్తుత పద్ధతిలో మరి అభ్యర్థులను ఎంపిక చేయడం వల్ల మరి కింది స్థాయి అభ్యర్థి మరి ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. నిజమే ఇది. మరి నిజంగా ఎందుకు మరి ఈ విధంగా బోర్డు ఇలా చేస్తున్నారు అనేది మరి అర్థం కాని పరిస్థితి. అయితే ఈ నియామక పత్రాలు అందజేయాలి అని మరి ఇలా అధికారులకు ఆదేశాలు జారీ చేసినప్పుడు సీఎం మెప్పు పొందడానికి అంటూ మరి చైర్మన్ ఈ పని చేశారన్నట్టుగా మరి తెలుస్తా ఉంది. సో తర్వాత మే 26న civils preliminary exam, so October 19న mains, 1056 పోస్టుల భర్తీకి UPSC నోటిఫికేషన్ జారీ చేశారనమాట. సో 150 ఫారెస్ట్ సర్వీసులకు సపరేట్ నోటిఫికేషన్ ఇచ్చారు. మార్చి 5 వరకు ఆన్లైన్ లో దరఖాస్తుల స్వీకరణ అనమాట. సో సివిల్స్ 2024 సంబంధించినటువంటి నోటిఫికేషన్ UPSC అయితే విడుదల చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. UPSC 2024 ముఖ్యమైనటువంటి తేదీలు చూసినట్లయితే ఎస్, దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం నిన్న నుంచి స్టార్ట్ అయిపోయింది. సో చివరి తేదీ మార్చి 5. అడ్మిట్ కార్డు మరి అడ్మిట్ కార్డు ఎప్పుడు జారీ చేస్తారంటే మే మంత్ లో అన్నారు, మరి డేట్ పేర్కొనలేదు. ప్రిలిమ్స్ పరీక్ష అయితే మే 26 లో ఉంటుంది. మరి ప్రిలిమ్స్ ఫలితాలు మాత్రం జూన్ లో ప్రకటిస్తారంట, డేట్ లేదు. సో మెయిన్స్ పరీక్షలు మరి సెప్టెంబర్ 20 నుంచి స్టార్ట్ కాబోతున్నాయి అనమాట. సో ఈ విధంగా అయితే మరి షెడ్యూల్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగార్థులకు మరి ఉద్యోగార్థులను తరలించాలని చెప్పేసి కలెక్టర్లకు హుకుం జారీ చేశారంట. ఎవరు? ఇక గురుకుల పోస్టులకు మరి ఎంపికైనటువంటి వారిని హైదరాబాద్కు తరలించాలని చెప్పేసి కలెక్టర్లకు ప్రభుత్వం హుకుం జారీ చేసింది. టీ టిఫిన్లు ఏర్పాటు చేసి ప్రత్యేక బస్సుల్లో వారిని రాజధానికి తీసుకురావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. 12 గంటల కల్లా తరలి రావాలని మరి ఆర్సీఓలు ప్రిన్సిపల్లకు ఆదేశాలు జారీ చేశారనమాట. సో 100 కిలోమీటర్ల పరిధిలోని గురుకులాల సిబ్బంది ఆధార్, ఎంప్లాయీ ఐడి కార్డుతో కల్లా రావాలని మరి సర్క్యులర్ జారీ చేశారనమాట. సో దీంతో మరి ఎంపికైనటువంటి గురుకుల పోస్టులకు ఎంపికైనటువంటి వారిని మరి హైదరాబాద్కు తరలించాలని చెప్పేసి హుకుం జారీ చేయడం అయితే జరిగింది అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారనమాట. సో ఆ పనిలో అధికారులు ఉన్నారన్నమాట. రైట్. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలకు చెందిన వారంతా మరి తలలు పట్టుకుంటున్నారు. ఓవైపు పరీక్షల సమయం ముంచుకొస్తున్నటువంటి కీలక సమయంలో ఇలాంటి ఆదేశాలు ఏంటని చెప్పేసి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మరి నర్సింగ్ స్టాఫ్ తర్వాత పోలీసు నియామకాలను తమ గొప్పతనంగా ప్రభుత్వం మరి ప్రచారం చేసుకున్నది కాబట్టి నేడు అభ్యర్థుల మరి గురుకుల అభ్యర్థుల విషయంలోనూ ప్రచారానికి ఎగబాకుతున్నది. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండానే మరి నిరుద్యోగుల నుంచి ఒక్కటంటే ఒక్క దరఖాస్తు స్వీకరించకుండానే 27,000 ఉద్యోగాలను భర్తీ చేసినట్లుగా మరి కాంగ్రెస్ చెప్పుకుంటుండడం గమనార్హం అని నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో రాశారనమాట. రైట్, ఇది చూసాము. మరి త్వరలోనే రైట్ మార్చి 14 వరకు గ్రాడ్యుయేట్ ఓటు నమోదు. నల్గొండ నియోజకవర్గానికి చెందినటువంటి అర్హులైనటువంటి పట్టభద్రులు మరి మార్చి 14 వరకు మరి గ్రాడ్యుయేట్ ఓటు నమోదు చేసుకోవాలని చెప్పేసి దరఖాస్తు చేసుకోవాలని కేంద్ర ఎన్నికల శాఖ ఒక ప్రకటనలో తెలియజేయడం అయితే జరిగిందనమాట. రైట్, గురుకుల అభ్యర్థులతో సర్కారు చెలగాటం, డిఎల్జేఎల్ నింపకుండా పీజీటీ భర్తీకి మరి సిద్ధమవుతున్నటువంటి ట్రిప్, నిబంధనలకు విరుద్ధంగా మరి పిఎస్సి కోటా నియామకం, తర్వాత ఎంపిక మొదలు తుది జాబితా వరకు గోప్యంగా ఉంచారంటూ నమస్తే తెలంగాణలో రాశారు. పోస్టింగులు లేకుండా ఆర్డర్ కాపీలే అంటూ హడావుడి. నేడు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల పంపిణీ, ఆందోళన అభ్యర్థులు నేడు ధర్నాకు సమాయత్తం. ఈరోజు నియామక పత్రాలు గురుకుల అభ్యర్థులకు ఇవ్వబోతున్నారు. ప్రమోషన్ల తర్వాతే పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. ఎందుకంటే మాకు ప్రమోషన్లు లేవు, ట్రాన్స్ఫర్స్ లేవు, ఏమీ లేవు అని వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే అసలు ఇష్యూ ఏంటంటే అవరోహణ పద్ధతి పాటించకపోవడం ఒకటి ఇష్యూ. ఇక్కడ చూడండి, మరి పోస్టింగ్లు లేకుండానే నియామక పత్రాలు అంట. సో ఇక్కడ ఏంటంటే పీజీటీ, పీడీ, లైబ్రేరియన్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేసేందుకు ట్రిబు సిద్ధమైంది. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు ఎల్బీ స్టేడియం వేదికగా మరి ట్రిబు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఉద్యోగార్థులకు నియామక పత్రాలను అందజేయనున్నారు. అయితే అభ్యర్థులను గురుకుల సొసైటీలకు మాత్రమే అలాట్ చేస్తూ నియామక పత్రాలను మరి అందివ్వనున్నారన్నమాట. మరి ప్రభుత్వ నిర్ణయాన్ని మరి ఉద్యోగార్థులు మరి ఏ విధంగా మరి చూస్తారో తెలియదు. ఏమైనా సరే బ్యాక్లాగ్ ఉండకుండా ఫిలప్ చేస్తే బాగుండేదని చెప్పేసి ముఖ్యమైనటువంటి వాదన. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.